Hello friends, welcome to the V Reviews. Today our burning topic is Nepal issue. అసలు నేపాల్ సమస్య ఏమిటి? ఇటీవలే నేపాల్ ప్రభుత్వం 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై నిషేధం విధించింది. దానికి గల కారణాలు రిజిస్ట్రేషన్ నియమాలు పాటించకపోవడం అని గవర్నమెంట్ చెప్పినా, ఆ దేశం యువత దీన్ని సెన్సార్షిప్ చర్యగానే పరిగణించారు. ఈ నిర్ణయం తర్వాత నేపాల్ యువత పెద్ద ఎత్తున ఆందోళన మొదలుపెట్టారు. వీరి అసలు ఆగ్రహం అవినీతి, బంధుప్రీతి, నెపోటిజం, బంధుప్రీతి, నిరుద్యోగం, అసమానత వంటి దీర్ఘకాలిక సమస్యల మీదనే. నిరసనలు హింసాత్మకంగా మారడంతో పోలీసులు టియర్ గ్యాస్, రబ్బరు బుల్లెట్లు, కొన్ని చోట్ల నిజమైన బుల్లెట్లతో కాల్పులు జరిపారు. ఈ కాల్పులలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. నిరసనకారులు పార్లమెంట్ భవనం సహా కొన్ని గవర్నమెంట్ భవనాలకు నిప్పు పెట్టారు. నేపాల్ రాజధాని కాఠ్మాండ్లో కర్ఫ్యూ, సైనిక దళాల మోహరింపు జరిగింది. పెరుగుతున్న ఒత్తిడితో నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. ఆ తర్వాత సోషల్ మీడియా నిషేధం కూడా ఎత్తివేశారు. అయితే ప్రజలు కేవలం రాజీనామాతో సంతృప్తి చెందకుండా పూర్తి వ్యవస్థలో మార్పులు కావాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అశాంతి కారణంగా కాఠ్మాండు విమానాశ్రయం మూసివేయబడింది. విమానాలు భారత్లోని లక్నోకు మళ్లించబడ్డాయి. ఇదే విషయంపై భారత్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. అసలు చైనా సపోర్ట్ చేసిన ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, శ్రీలంక, ఇవాళ నేపాల్ ఎందుకు ఇలా గవర్నమెంట్లు కూలిపోతున్నాయి? వీరి లోపం ఉందా? వీరి వెనకాల చైనా హస్తం ఏమైనా ఉందా? ఈ అంశం మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.